గురువుగారు, అలాగే Akshaya Tritiya రోజు చూసుకున్నట్లయితే చార్ధామ్ యాత్ర టెంపుల్స్ కూడా ఓపెన్ అవుతాయి అనేసి అంటారు. సో అదే రోజు ఎందుకు టెంపుల్స్ అవి ఓపెన్ అవుతాయి అంటారు?
చాలు,
అసలు దాని వెనుక ఏమైనా స్టోరీ లాంటిది ఏమైనా ఉందంటారా?
చాలా చక్కని ప్రశ్న వేస్తారమ్మా. Akshaya Tritiya రోజున ఎప్పుడైతే కూడా ఈ చార్ధామ్ యాత్ర పుణ్యక్షేత్రాలు ఓపెన్ అవుతాయి, కార్తీక పౌర్ణమి రోజున చివరి రోజు kedarnath, badrinath, గంగోత్రి, యమునోత్రి ఇటువంటి పుణ్యధామాలు కార్తీక పౌర్ణమి రోజున లేదంటే అమావాస్య దీపావళి రోజున పూజ చేసి వాళ్ళని ఆరు నెలల పాటు కూడాను ఆలయాలు మూసివేస్తారు. ఈ ఆరు నెలల పాటు కూడాను అక్కడ నిరంతరంగా బ్రహ్మచర్యంతో ఉన్నవంటి నారద మునీశ్వరులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన వెళ్ళి నిత్యం ఆ బద్రీనాథీశ్వరునికి, కేదార్నాథీశ్వరునికి, అక్కడ ఉన్న గంగోత్రికి, అక్కడ ఉన్నటువంటి యమునోదీశ్వరునికి, అమ్మవారికి అందరు కూడా ఆయన స్వయంగా వెళ్ళి పూజలు చేయటం అనేది ఇక్కడ మనకు ఆనవాయితీ కనబడుతుంది. వాస్తవానికి ఎప్పుడైతే కూడా దీపావళి రోజున వెలిగించిన వంటి దీపము రేపు అక్షయ తిథి రోజు ఓపెన్ చేస్తారు ఆరు నెలల తర్వాత.
ఓకే,
ఆరు నెలల తర్వాత ఈ ఈ యొక్క నాలుగు ఆలయాలు ఓపెన్ చేస్తుంటారు. ఎలా వెలిగించిన దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది.
ఆరు నెలల వరకు.
మళ్ళీ ఎప్పుడు ఎలా పెట్టినటువంటి పుష్పం ఎలా ఉందో అలాగే కమలంగా ఉంటుంది. మరి ఆరు నెలల పాటు మనం ఈ రోజు పెట్టినటువంటి పువ్వు రేపు వరకు వాడిపోతుంది, అంతే కదమ్మా.
అవును,
ఇంట్లో మీరు ఒక ఈ రోజు చామంతి పువ్వు పడితే గులాబీ పువ్వు పెట్టినా సాయంత్రం వరకు అంతా వాడిపోతుంది.
సాయంత్రం కల్లా వాడిపోతుంది.
అలాంటి ఆరు నెలల పాటు కూడాను అక్కడ పెట్టినటువంటి కమలాలు కావచ్చు, పుష్పాలు కావచ్చు, ఫ్రెష్గా ఇప్పుడే పెట్టినట్టుగా కనబడుతుంది. అక్కడ స్వామివారికి పెట్టినటువంటి ప్రసాదం కూడా అదే విధిగా ఫ్రెష్గా ఉంటుంది. ఓపెన్ చేసిన రోజున ప్రధానమైనటువంటి ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, అక్కడ దేవస్థాన కార్యకార కార్యకర్తలు కావచ్చు, చైర్మన్ కావచ్చు, వాళ్ళ ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా అక్కడ వెళ్తారు. అక్కడ ఆ రోజునే వెళ్ళేవంటి భక్తులకు కూడా ప్రసాదం ఇవ్వటం జరుగుతుంది. ఆ రోజున స్వామికి ఒక సంపూర్ణమైనటువంటి దర్శనం, అంటే ప్రత్యేకంగా అక్షయ తృతీయ రోజునే చార్ధామ్ యాత్రలు ప్రముఖంగా ఆ రోజు పెట్టుకుంటారు.
ఓకే.
ఏమండి, ఆ రోజు వెళ్ళి ఆ రోజు ఓపెన్ నోయింగ్ రోజునే స్వామిని బద్రీనాథుని, కేదార్నాథుని, అమ్మ గంగోత్రిని, యమునోత్రిని చూసుకుందాం అనేసి ఆ రోజు నుంచి ప్లాన్ చేసుకుంటారు వాళ్ళు.
ఓకే.
అదే రోజు అక్కడే సమ్మర్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ప్రత్యేకంగా ఇక్కడ ఏంటంటే మూడు వేల నాలుగు వందల ఈ సముద్రము మట్టు మీద ఎత్తున ఈ యొక్క kedarnath క్షేత్రం ఉంటుంది. సాక్షాత్గా జ్యోతిర్లింగం ఒకటి.
ఓకే.
ఇక్కడ పురాణ కథ ఏంటంటే, పంచపాండవులు కురుక్షేత్రంలో వాళ్ళ బంధుమిత్రులందరినీ కూడా చంపేసి విజయం సాధించిన తర్వాత ఆ ఒక పాపం ఎక్కడ చుట్టుకుంటుందని చెప్పేసి పాప మోక్షము కోసము శివుని వెతకడం కోసం వాళ్ళు బయలుదేరుతారు.
ఓకే.
అయితే దీనికి వశిష్ఠ మహర్షి వాళ్ళు వాళ్ళకి చెప్తారు, శివుణ్ణి వెళ్ళి దర్శనం చేసుకోండి, శివారాధన చేసుకుని అక్కడ రుద్రము రుద్రాభిషేకం చేసుకొని చక్కగా గంగలో స్నానం చేసి కాశీలో స్వామిని ఒక ఆరాధన చేసుకుంటా అంటే మీకు పాపాలన్నీ పోతాయి அப்படின்னு ముందుగా కాశీకి ప్రయత్నం చే ప్రయాణం చేస్తారు పంచపాండవులు ద్రౌపది. చేసిన తర్వాత కాశీకి వెళ్తే అక్కడ కాశీలో విశ్వనాథుడు ఉండ వెళ్ళిపోతారు, దొరకరు. కాశీలో కూడా విశ్వనాథుడు లేడే, ఇక్కడ ఏం చేద్దాం அப்படின்னு అక్కడ ఇంకొక మహర్షిని సంప్రదిస్తే స్వామివారు హిమాలయాల్లో ఉన్నారు, అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి அப்படின்னு మెల్లగా నడుచుకుంటూ అది వచ్చేసి పుణ్యభూమి, ధర్మభూమి, వేదభూమి, కర్మభూమి మన చార్ధామ్ యాత్ర.
ఓకే.
ఆ ఒక అక్కడ వచ్చేసి మీకు రుద్రప్రయాగ్, సోన్ ప్రయాగ్, విష్ణు ప్రయాగ్, రుద్రప్రయాగ్ అని నాలుగు ప్రయాగులు మనకు కనబడుతుంటాయి.
ఓకే.
ఈ ప్రయాగులు ఏంటంటే ప్రత్యేకంగా సంఘాలు, భాగీరథి భాగీరథి నది, అలకనంద నది, సరస్వతి నది, యమ మరి సింధు నది, ఈ నాలుగు నదులు కూడాను ఒక్కొక్క దగ్గర చోటు కలిసి ఈ విష్ణు ప్రయాగ దగ్గర కలుస్తూ ఉంటుంది.
Okay. ఇవన్నీ ఒక సంఘాలు. ఓకే.
ఈ విష్ణు ప్రయాగ రోజునే ఎప్పుడైతే కూడా సీతాదేవి అగ్నిదేవితో అగ్ని నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ రాముడికి అక్కడ అభిషేకం చేస్తారు శ్రీరామచంద్రుడికి, సీతమ్మవారికి.
ఓకే. అంటే సీత అమ్మవారు అగ్ని ప్రవేశం చేసి వచ్చిన తర్వాత.
వచ్చిన తర్వాత విష్ణు ప్రయాగలో ప్రత్యేకంగా పట్టాభిరాముడిగా వారిని స్వీకరించి అక్కడ ప్రతిష్టాపన చేశారు.
ఓకే.
మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత చక్కగా మీరు ఒక నాలుగు వందల మెట్లు ఉంటాయి, ఆ విష్ణు ప్రయాగలో స్నానం చేసి ఆ పట్టాభిరాముని దర్శనం చేసుకోవాలి.
ఓకే.
సీతామ్మవారితో చక్కగా తొడపైన వామభాగం మీద కూర్చొని ఉంటుంది, ఎక్కడ కూడా కూర్చొని ఉండదు ఆవిడ. వామభాగం అంటే ఏంటి? ఎడం పక్కన తొడ మీద కూర్చున్నాం అంటే ప్రదేశం ఏంటంటే పట్టాభిరాముడి దగ్గర కూర్చొని ఉంటుంది.
మనకి ఎడమ పక్కన. అవును.
అదే ప్రతిమ మీకు భద్రాచలంలో కనపడుతూ ఉంటుంది, వామభాగంలో కూర్చొని ఉంటుంది.
అవునవును. అవును.
మరి ఇంకా అయోధ్యలో కూడా ఉండదు ఆవిడ.
అవునవును.
ఏమ్మా వామభాగంలో ఉండేది కేవలము శివుడికి భార్య ఒకటి.
అవును.
అటువంటి మహావిష్ణువు కూడాను సీతామ్మవారి వామభాగంలో కూర్చోబెట్టుకుని పట్టాభిరాముడిగా వీక్షించిన వంటి ప్రదేశం ఏంటంటే విష్ణు ప్రయాగలో ఒకటిది. అయితే ఇక్కడికి వెళ్ళినామంటే భక్తులందరూ కూడా ఈ యొక్క పుణ్యమైన వంటి నదుల్లో స్నానం చేసుకొని పుణ్యకారాలు పిండ ప్రదానాలు చేసుకొని చక్కగా ఈ చార్ధామ్ యాత్రకు వెళ్తారు. అది Akshaya Tritiya రోజున ఓపెన్ అయ్యి నవంబర్లో వచ్చేవంటి దీపావళికి క్లోజ్ చేస్తారు. ఆరు నెలలు ఓపెన్ ఉంటుంది, ఆరు నెలలు మూసివేస్తుంది.
ఆరు నెలలు
దీనికి వివాహము కానివంటి పూజారులు మాత్రం పూజించవలే, అంటే బ్రహ్మచారులు.
ఓకే.
వివాహ ఉన్నారు, నంబదిరిస్తే పూజ చేస్తారు, మా కేరళ వాళ్ళే పూజ చేస్తారు. ఇక్కడ కేదార్నాథులు లింగాయతులు పూజ చేస్తారు.
ఓకే.
ఏమ్మా గంగోత్రి యమునోత్రిలో వారి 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 యొక్క వాస్తుకులు చేస్తారు. మరి బద్రీనాథులో వచ్చేసి ఆది శంకరాచార్యులు వారు పెట్టినటువంటి ఒక సిద్ధాంతంతో కేరళ సాంప్రదాయం అంటే ముద్ర, తంత్ర, యంత్ర శాస్త్ర ప్రకారంగానే అక్కడ పూజలు జరగబడతాయి. ప్రతిరోజు సాయంత్రం విష్ణు సహస్రనామతో అక్కడ భక్తులకి చాలా అద్భుతమైనటువంటి ఒక సందర్భం బద్రీనాథ్లో. బద్రి అంటే ఏంటంటే ఎప్పుడైతే కూడా మహావిష్ణు వైకుంఠాన్ని దిగి వచ్చిన తర్వాత ఆయన చల్లని ప్రదేశంలో కూర్చొని తపస్సు ఆచరిస్తున్నాడు. మొత్తం మంచు కట్టుకుపోయింది. లక్ష్మీదేవి నా భర్త ఇక్కడ ఉన్నాడని చెప్పి ఆవిడకి ఒళ్ళంతా కూడాను ఇది వచ్చేసింది, అంటే ఒక రకమైనటువంటి బాధ ఎత్తి వైకుంఠం కూడా దిగి వచ్చేసి ఆమె బదిరి వృక్షంగా మారిపోయింది. బదిరి వృక్షం అంటే ఏంటంటే మనకు రేగుపండు చెట్లు అంటారు, తెలుసమ్మా?
అవునవును, రేగుపండు చెట్లు.
కాబట్టి అక్కడ బదిరి అంటారు. అది బదిరి వృక్షంగా మారిపోయి ఆవిడ కావలిగా ఉంటుంది. వర్షం వచ్చినా మంచు వచ్చినా ఏది వచ్చినా ఆయన మీద పడకుండా బదిరి వృక్షం కిందికి ఉంటా. కొన్ని వేల సంవత్సరాల పాటు కూడాను భార్యాభర్తలు అదే రూపంగా అక్కడ ప్రతిష్ఠ తపస్సు ఆచరిస్తుంటారు.
ఓకే, స్వామి వారికి నీడగా
నీడగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా బద్రీధాంలో వెళ్తే మహావిష్ణువు నిలబడడము, కొన్ని క్షేత్రాల్లో నిలబడడం, పడుకోవడము అటువంటివే మనకు కనపడుతుంటారు. అనంత పద్మనాభ స్వామి పడుకొని ఉంటారు.
అవును.
బద్రిన కొన్ని తిరుపతి వెంకటేశ్వర స్వామి నిలబడి ఉంటారు.
అవును.
మహావిష్ణువు ఏమో నిలబడే ఉంటారు, సత్యనారాయణ స్వామి కూడా నిలబడే ఉంటారు.
నిలబడి ఉంటారు.
కానీ బద్రీనాథులు వచ్చేసి యోగ ముద్రలో ఉంటారు.
ఓకే, యోగ ముద్రలో
యోగ ముద్రలో పద్మాసనం వేసుకొని జటాలు వదిలిపెట్టేసి కేవలం కోమలం కట్టుకొని, కోమలం అంటే కేవలం బట్ట, ఎటువంటి కూడాను ఆభరణాలు లేకుండా కేవలం గంధం అలంకరించుకొని చక్కగా నిరాకారంగా ప్రశాంతంగా నిర్మలంగా ఆయన జపం చేస్తూ ఉన్నారు లోక కళ్యాణార్థం కోసం. అక్కడ నరుడు నారాయణుడు అనేసి రెండరు ఇద్దరు ఉంటారు పర్వతంలో, నరుడు నారాయణుడు.
నారాయణుడు
ఆ వాళ్ళ ఇద్దరు కూడాను మహా తపస్సు చేసి అక్కడ స్వామివారిని రప్పించడం జరుగుతుంది. ఆ నరుడు నారాయణుడే అర్జునుడు, కృష్ణుడు.
ఓకే.
ఏమండి, వాళ్ళ ప్రతిరూపంగా ఇక్కడ రావటం అనేది జరిగింది. ఇటువంటి చారిత్రకరమైనటువంటి మన భారతదేశము, చారిత్రకరమైనటువంటి పుణ్యదేశము. ఇక్కడ వేరే మతస్థులు ఒక దేవుళ్ళు కూడా వచ్చి ఇక్కడ తపస్సు ఆచరించారట.
వేరే మతస్థులు కూడా దేవుళ్ళు మన ఒక భగవద్గీతని కావచ్చు, భాగవతాన్ని కావచ్చు, మన ఒక సంస్కృతిని కావచ్చు, మన వంటి సిద్ధాంతమైనటువంటి యొక్క ముద్రల ఆచరణ, క్రియాకుండలి యోగం కూడా నేర్చుకున్నవంటి ఇక్కడ కూడా జరుగుతుంది.
ఓకే.
ఈ మధ్య కాలంలో మనకి అవతార్ బాబాజీ గారు కూడా మూడు వేల సంవత్సరాల నుంచి కూడా ఇంకా ఉన్నట్టుగా మనకు సాక్ష్యాధారాలు నిర్ధారణమైంది.
ఓకే.
ఇప్పుడు రజనీకాంత్ హీరో గారు కానీ ఆ స్వామికి ఉపాసకులని ఎంతోమంది భక్తులు కూడా అక్కడ వారికి ఉపాసకంగా ఉండడం జరుగుతుంది. వారు కూడాను ప్రత్యేకంగా Akshaya Tritiya రోజునే ఆ వారి యొక్క ఆలయం కూడా ఓపెన్ అవుతుంది. అది వచ్చి రిషికేష్, హరిద్వార్ నుంచి మనకు ప్రారంభమవుతుంది.
ఓకే.
చాలా అద్భుతమైనటువంటి క్షేత్రాలు, మీరు కూడా వెళ్ళండి. ఈ యొక్క పుణ్యమైన వంటి దేహాన్ని ఆ ఒక చార్ధామ్ యాత్రలో మీరు కూడా దర్శనం చేసుకోండి. జీవితంలో ఒక్కసారి అయినా ఇటువంటి యాత్ర చేస్తే చాలా పవిత్రం అవుతుంది. సకల కష్టాలు తొలగిపోతే జీవితం అంతా కష్టమే ఉంటుంది, కానీ పుణ్యం కూడా మనకు కావాలి. కర్మ వదిలిపెట్టుకోవాలి. ఈ కర్మ నుంచి బయటపడాలంటే ఇటువంటి ఒక హోలీ స్పిరిట్ ప్లేస్కి వెళ్తేనే ఆ కర్మ అనేది బయటకు పోయి పుణ్యం అనేది మనకు చేరుతుంది.